నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి హైకోర్టు సంచలన తీర్పు అనేటువంటిది ఇచ్చిన తర్వాత చాలామంది డౌట్స్ అడుగుతూనే ఉన్నారు. అయితే నిన్న కూడా ఒక వీడియో చేశాను నేను. అయితే ఈ వీడియోలో చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, సార్ పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉందంట కదా, మేము 1:2 మెరిట్ లిస్ట్లో ఉన్నాము, బట్ మాకు అనేటువంటిది ఆ యొక్క పిటిషనర్లో మా యొక్క పేరు అనేటువంటిది లేదు కాబట్టి మాకు పోస్టింగ్ ఇస్తారా లేదా సార్ అని చాలామంది డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అయితే అక్కడ జడ్జి గారు చెప్పినటువంటి విషయం ఏందనేటువంటిది ఒకసారి క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. ఇంకా కొంతమంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు, ఆ డౌట్ ఆధారంగా ఈ వీడియో చేయడం అనేటువంటి జరుగుతుంది. గురుకులకు సంబంధించింది నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మళ్ళీ మీరు జాయినింగ్ అయిన దాకా గురుకులకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్ని మీకు ఎప్పటికప్పుడు అందజేయడానికి ప్రయత్నం చేశాను. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తప్పకుండా మిగతా వాళ్ళు 1:2కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ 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 ఇప్పుడు వాళ్ళకు ఒక రకమైనటువంటి అంటే కోర్టు ద్వారా ఇప్పటికీ అంటే గతంలో కూడా చెప్పింది కోర్టు, ఇప్పుడు కూడా చెప్పింది కాబట్టి దీనిపైన స్పష్టమైన వైఖరి అనేటువంటిది ప్రభుత్వానికి ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటిది మనందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. సో ఏది ఏమైనా క్లియర్ కట్గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి వీలైతే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను జర్నీలో ఉన్న హాలిడేస్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా వేరే దగ్గరికి వెళ్తున్నాను, బట్ మధ్యలో కొద్దిగా టైం దొరికింది కాబట్టి మీతోటి ఈ వీడియో చేస్తున్నాను. సరే, వేరే రకంగా అనుకోవద్దు, కార్లో కూర్చొని చేస్తున్నానని. సో ఏది ఏమైనా ఇన్ఫర్మేషన్ ముఖ్యం కాబట్టి మనందరికీ. అయితే పిటిషనర్స్ వేసినటువంటి ఆ యొక్క కేసు పైన జడ్జి గారు నిన్న చెప్పినటువంటి విషయం ఏంటంటే, పిటిషనర్ ఏదైతే కోరారో దానికి తప్పకుండా మీరు పూర్తి చెయ్యాలి అని ట్రిప్ సొసైటీకి గవర్నమెంట్కు కోరడం అనేటువంటిది జరిగింది. కానీ చాలామంది అనడం ఏంటంటే, సార్ పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇస్తారంట కదా సార్ అని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు 1800 మంది పేర్లు అయితే దాంట్లో ఇంక్లూడ్ చేయలేరు. కాబట్టి ఏదైనా ఒకటి అంటే ఒక జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు తప్పకుండా ఆ విషయం పైన ఉన్నటువంటి ఆ వ్యక్తులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి మనకు అంటే విషయం అయితే ఉంటుంది. కానీ మీరైతే కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది అనేటువంటి ఊహ అయితే మీరు ఊహించుకోవద్దండి. అది మనం ఊహించుకున్నదే, అది కోర్టు చెప్పినటువంటిది కాదు. ఒకవేళ కోర్టు అలా చెప్పింది అనుకోండి, మరి మిగతా వాళ్ళు కామన్గా ఉంటారు, మనం కూడా ఏం చేస్తాం, మళ్ళీ మనం కూడా కేసు వేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒకటి క్లారిటీ ఏంటంటే అందరికీ వర్తిస్తుంది. ఎవరైతే 1800 మంది ఉన్నారో తప్పకుండా మీ అందరికీ కూడా ఆ యొక్క జడ్జిమెంట్ కాపీ అనేటువంటిది మన అందరికీ కూడా ఇంక్లూడింగ్ ఎవరైతే పిటిషనర్ ఉన్నా లేకున్నా తప్పకుండా 1:2 మెరిట్ లిస్ట్లో ఎవరైతే మీరు ఉన్నారో తప్పకుండా మనందరికీ కూడా న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక క్లారిటీ. ఇంకా చాలామంది సార్ ఎప్పటిలోగా ఇది పూర్తి కావచ్చు అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోర్టు కేసు అనేటువంటిది ఇంతవరకు వస్తుంది అనేటువంటి విషయం అయితే మనకు అంటే మనం ఊహించుకోలేం. ఇంకో విషయం చెప్తున్నా, జాగ్రత్త వినండి. కోర్టు పనులు ఎలా ఉంటాయంటే 2008 డిఎస్సిలో జాబులు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చి వాళ్ళు జాబులు కోల్పోయి మళ్ళీ వాళ్ళకు 70-30 అనేటువంటిది ఉండే అప్పుడు మనకు అంటే ఆ విషయంలో మొన్న పోస్టింగ్ ఇచ్చారు, 1 ఇయర్ అవుతుంది వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చి. అంటే నేను ఏం చెప్తున్నా అంటే కోర్టు విషయాలు అలాగే ఉంటాయి, కానీ ఇన్ని రోజులు పడుతుందా సార్ అనేటువంటిది కాదు, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే మన చేతిలో లేనటువంటి పని ఇప్పుడు ప్రభుత్వం స్పందన అనేటువంటిది ఉండాలి, ట్రిప్ సొసైటీ దానిపైన ఏ రకంగా స్పందిస్తుంది అనేటువంటి విషయం చూడాలి. 6 నెలల లోపు తప్పకుండా పూర్తి చేయాలని కోర్టు వారికి చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి 6 నెలల లోపు తప్పకుండా పూర్తి చేయాలన్నారు. అంటే దాదాపు ఒక 2-3 నెలల తర్వాత ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేయాలి. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే తప్పకుండా 1 మంత్ లోపల ఈ ప్రాసెస్ మొత్తం కూడా పూర్తి కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ దీనిపైన ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది? ఇంతవరకు గతంలో కూడా అంటే హైకోర్టు ఇవ్వడం అనేటువంటి జరిగింది, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ దానిపైన ఏం స్పందన అనేటువంటిది లేదు. కానీ జీవోల పేరు ఏదైతే మనకు కామన్గా అనుకున్నటువంటి 81 జీవో కావచ్చు, అదేవిధంగా 544 జీవో కావచ్చు, ఆ కాలంలో ఏం జరిగిందంటే 81 జీవో 1:1 మాత్రమే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వండి అనేటువంటి తెలియజేస్తుంది. దాదాపు 97లో వచ్చినటువంటి జీవో, దాదాపు అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము 1:1 ఎందుకంటే ఇప్పుడు 1 2 3 4 ఇట్లా 10 ర్యాంకులు వచ్చాయనుకోండి, అందులో ఎవరికన్నా అంటే ఈ ర్యాంకులు వచ్చిన వాళ్ళకు ఎవరికన్నా ఎవరన్నా కిడ్నాప్ చేసి వీళ్ళు లేకుంటే మాకనేటువంటిది ఇవ్వాలనేటువంటి ఉద్దేశం ఉండొచ్చు. కాబట్టి ఆ రకమైనటువంటి ఉద్దేశం లేకుండా అవి క్యారీ ఫార్వర్డ్ అనేటువంటి జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు తెచ్చినటువంటి జీవో. కానీ మనకి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఏం జరుగుతుందంటే మనకు జేఎల్కి సంబంధించింది, పీజీటీకి సంబంధించింది ఒకే పేపర్ పెట్టడం అనేటువంటిది జరిగింది. ఎందుకు? డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది తప్పకుండా అంటే హయ్యెస్ట్ పొజిషన్ కలిగినటువంటి పోస్టుల నుంచి లోయెస్ట్ పొజిషన్ కలిగినటువంటి పోస్టుల వరకు మనందరికి కూడా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ రకంగా ఇస్తారనే ఉద్దేశంతో మనం కూడా ఏం చేశాము, ఇన్ని రోజులు వెయిట్ చేశాము. కానీ తర్వాత మల్లయ్య భట్ సార్ అదే రకంగా చెప్పిండు మనందరికీ, మీరు ధర్నాలు చేయకండి, పోస్ట్ పోన్ చేయమని, ఎందుకంటే మీకోసమే మేం చేసేది అనేటువంటి విషయం కూడా మాట్లాడారు ఆ రోజు. కానీ సార్ లేకుండా వెళ్ళిపోయిండు. అంటే తను చెప్పింది ఒకటి, అదే మనం కూడా నమ్మింది అదే నమ్మినాం, కానీ జరిగింది ఒకటి, అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి, ఏదో చెప్తుంటారు ఆ రకంగా జరుగుతుంది. సో ఏది ఏమైనా 6 నెలల లోపు తప్పకుండా పూర్తి చెయ్యాలి అనేటువంటిది ప్రభుత్వానికి, అదేవిధంగా ట్రిప్ సొసైటీకి కోర్టు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి కొద్దిగా అంటే దీనిపైన మనం కూడా ఈ జడ్జిమెంట్ కాపీ తీసుకొని దీనిపైన మనం కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ట్రిప్ సొసైటీకి అదే రకంగా దీనికి సంబంధించినటువంటి అంటే మనకు మధ్యవర్తిగా వ్యవహరించేటువంటి ఎవరైతే ప్రభుత్వానికి కోదండరామ్ సార్ కావచ్చు, మురళి సార్ కావచ్చు, బల్మూరు వెంకటన్న వాళ్ళందరూ కూడా ఈ విషయం పైన చాలాసార్లు కలిసిన మనం కూడా. అయితే కోర్టు చెప్పినటువంటి విషయాన్ని కూడా తప్పకుండా మనం కూడా వాళ్ళకు మళ్ళీ ఒకసారి తెలియజేయడానికి ప్రయత్నం చేయాలి. సరే మాకు తెలుసులే అని చెప్తుంటారు. అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు కూడా ఈ విషయాలపైన ప్రస్తావన వచ్చే విధంగా మనం ఒత్తిడి అనేటువంటి తేవాలి. బల్మూరు వెంకటన్న కూడా దీనిపైన మాట్లాడడం అనేటువంటి జరిగింది. మరి సైలెంట్ అయ్యారు. మళ్ళీ ఒకసారి వాళ్ళు గుర్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి డౌన్ మెరిట్ లిస్టు ఆధారంగా అంటే ఇక్కడ జాయినింగ్, నాన్ జాయినింగ్ పోస్ట్ అనేటువంటిది క్లారిటీ నిన్నే ఇచ్చాను నేను, ఒకసారి చెప్తాను. ఒకవేళ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఒక అభ్యర్థికి 2-3 పోస్టులు వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాకు 3 పోస్టులు వచ్చాయి. జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ 3 వచ్చాయి. నేను జేఎల్లో జాయిన్ అయ్యాను. ఓకే, జాయిన్ అయ్యాను. ఓకే, తర్వాత ఈ రెండిట్లో నేను జాయిన్ కాలే అంటే అప్పుడు అది ఏమవుతుంది? నాన్ జాయినింగ్ పోస్ట్. అంటే నెక్స్ట్ మెరిట్ ఉన్న వాళ్ళకు నాన్ జాయినింగ్ పోస్ట్ అనేటువంటిది ఇవ్వాలి. ఇది రూల్ అండి, కాబట్టి అర్థం కావాలి మనకు. అయితే జాయినింగ్ పోస్ట్ అనేటువంటిది అది క్యారీ ఫార్వర్డ్ అనేటువంటిది నెక్స్ట్ నోటిఫికేషన్కు వెళ్తుంది అనేటువంటి విషయం అయితే మనకు తెలవాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే ఇప్పుడు జాయినింగ్ పోస్ట్ అంటే ఏంది? నేను జేఎల్గా జాయిన్ అయినా. ఓకే, జేఎల్గా జాయిన్ అయిన తర్వాత నేను ఏం చేశాను, మళ్ళీ నాకున్నటువంటి డిఎస్ఎస్ స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, నేను దానికి వెళ్ళిపోయాను. అంటే ఇక్కడ జాయినింగ్ పోస్ట్ అనేటువంటిది మళ్ళీ మనకు వెళ్ళిపోయాము కాబట్టి ఇది ఇక్కడ ఈ జాయినింగ్ అయినటువంటి జేఎల్ పోస్ట్ అనేటువంటిది నెక్స్ట్ నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది జాయినింగ్, నాన్ జాయినింగ్. జాయినింగ్ అంటే జాయిన్ అయి వెళ్ళిపోతేనేమో ఆ పోస్ట్ అనేటువంటిది ఏమవుతుంది మనకు carry forward to next notification. Non joining post అంటే మనకు ఆయన జాయిన్ కాకుండానే ఆయన అంటే మెరిట్లో ఉన్నాడు, కాకపోతే ఇంకో విషయానికైతే ఇంకో సబ్జెక్టుకైతే ఇంకో పోస్టుకైతే ఆయన సెలెక్ట్ అయ్యాడు కాబట్టి అక్కడ జాయిన్ అయ్యిండు. ఇక్కడ నాన్ జాయినింగ్ పోస్టుకు నెక్స్ట్ మెరిట్ వరకు పిలవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది క్లారిటీ. కానీ ఆ రోజుల్లో ఉన్నటువంటి 81 జీవోని తీసుకొని వచ్చి ఆ రోజుల్లో అట్లా ఉండే, అంటే ఇక్కడ 2-3 నోటిఫికేషన్లు 2-3 పోస్టులను కలిపి ఒకే నోటిఫికేషన్లో ఇచ్చినప్పుడు 2-3 నోటిఫికేషన్లు కలిపి ఇచ్చినప్పుడు ఆ రకమైనటువంటి రూల్ అనేటువంటిది వర్తించదు. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి, జరుగుతుంది కూడా. అదేవిధంగా పిటిషనర్ వేసినటువంటి వాళ్ళకు మాత్రమే కాదు అందరికి కూడా ఇది వర్తిస్తుంది. రెండో విషయము. అదే రకంగా ఎన్ని రోజులు పడుతుందంటే ప్రభుత్వము తీసుకునే దానిపైన ఉంటుంది. మన ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న మీ అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఎంత బిజీ ఉన్నా కానీ మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇక్కడ గురుకులకు సంబంధించింది ఇలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఇంకా చాలామంది అడుగుతున్నది ఏంటంటే, సార్ ఎన్ని పోస్టులు ఖాళీగా ఉండొచ్చు? పోస్టుల విషయానికి అయితే తర్వాత చేస్తాను, కానీ ఈ 1800 అనేటువంటిది కొన్ని కుటుంబాలు వాళ్ళ జీవితాలు మారడానికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క పోస్టింగ్. అంటే వాళ్ళు కష్టపడ్డారు, వెరిఫికేషన్కి వెళ్ళారు, వస్తుంది అనుకున్నారు కానీ రాలేదు, ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేశారు. నిజంగా వాస్తవానికి డిఎస్సి కూడా ప్రిపేర్ కాలేదు, రోడ్ల పైనకు వచ్చి ధర్నాలు చేసి మాకు వస్తుంది, ఇంకా మేము ఇంత కష్టపడి చదివాము అనే ఉద్దేశంతో వాళ్ళకు ఉండి. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఆధారంగా వాళ్ళ జీవితాల్లో మార్పు చెందాలంటే, మార్పు జరగాలంటే తప్పకుండా ప్రభుత్వము బలమైనటువంటి ఒక నిర్ణయం అనేటువంటి తీసుకోవాలి. కాబట్టి ఆ బలమైనటువంటి నిర్ణయానికి తప్పకుండా మన యొక్క ట్రిప్ సొసైటీ దానికి అనుగుణంగా పనిచేస్తే తప్పకుండా మీ అందరికి కూడా పోస్టులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.